మనిషి నాలుగు పరిమాణాలను సంతరించుకున్న వాడు అని ఉపనిషత్తులు వ్యక్తీకరిస్తున్నాయి. జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తావస్థ అనే మూడు స్థితుల్లో నీవు మార్చి మార్చి సంచరిస్తూ ఉంటావు. ఇంట్లోనూ, కార్యాలయంలోనూ, సమాజంలోనూ ఒక వ్యక్తి వేరువేరు అనుభవాల్ని పొందుతూ ఉంటాడు. ఇంట్లో అతడు భర్త, కుమారుడు, సోదరుడు అంటూ గుర్తించబడుతూ ఉంటాడు. కార్యాలయంలో అతడు ఒక అధికారి. ఇన్ని పరిమాణాలు అతనికి ఉన్నప్పటికీ అతడు ఎవరు అంటే ఇన్ని పరిమాణాలను ఇముడ్చుకున్న ఒక మనిషి. నీవు జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అనే మూడు స్థితుల్లోనూ మూడు పరిమాణాలలో లోకంతో సంబంధం కలిగి ఉంటావు. జాగ్రత్త అవస్థలో ఈ లోకాన్ని అనుభవించేది మొదటి పరిమాణం, స్వప్నావస్థలో అనుభవించేది రెండవ పరిమాణం, సుషుప్తావస్థలో అనుభవించేది మూడవ పరిమాణం. ఈ మూడింటిని ముడుచుకున్న మొత్తం పరిమాణమే ఆత్మ. ఇది నాలుగవ పరిమాణం అని పేర్కొనబడుతుంది. ఈ ఆత్మ ఈ మూడింటిని ఏం చేస్తుంది? ఇముడ్చుకుంటుంది. ఇదే ఓంకార మంత్రం ద్వారా కూడా
ఓం శ్రీ హనుమతే నమః.
వివరించబడింది. ఎలా అంటే ఆ, ఊ, ఇం. ఆ అనేది ఏ అవస్థ? జాగ్రత్త అవస్థ. ఊ అనేది స్వప్నావస్థ. ఇం అనేది సుషుప్తావస్థ. అయిన తర్వాత ఒక చిన్న సైలెన్స్ ఉంటుంది. చిన్న సైలెన్స్ అంటే తలపులు లేని స్థితి ఒకటి ఉంటుంది. అదే ఆత్మ. అందులో ఈ ఓం ఇమర్చబడి ఉంటుంది, ఇముడ్చుకుంటుంది. ఇలా ఓంకార మంత్రం ద్వారా కూడా వివరించబడుతుంది. ఇది మనిషిని మనం చెప్పచ్చు.